శాసనసభ ఎలక్షన్లకు ముందు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి విచ్చేసి పాదయాత్ర చేస్తున్న సందర్భంలో బీసీ కులగణన చేపడతాం, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కూడా చేపడతామని రెండు ప్రధాన హామీలను ఇవ్వడం జరిగింది. మరి ఆ రెండు ప్రధాన హామీలకు కట్టుబడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రెండు బిల్లులు ఇవాళ మొన్నటికి మొన్న 42% రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ అనేది మరి ప్రకటించడం జరిగింది. మరి అది మరొక ముందే మరొక తీపి కబురుగా నిన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాలలో ఎస్సీ వర్గీకరణ కూడా అమలు కావడం యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ రుణపడి ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా ఎస్సీ కులాలో ఉన్నటువంటి 59 ఉపకులాలను మూడు గ్రూపులుగా విభజించి ఇవాళ జనాభా ప్రాతిపదికంగా రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఇవాళ అత్యంత వెనుకబడి ఉన్నటువంటి 3% ఉన్న వాళ్ళను మొదటి గ్రూపులో విభజించి వారికి 1% రిజర్వేషన్ కల్పించడం, అదేవిధంగా రెండో గ్రూపుగా విభజించి మరి దాంట్లో 15 ఉపకులాలను విభజించి దాన్ని రెండవ గ్రూపుగా విభజిస్తూ వారికి 9% రిజర్వేషన్ కల్పించడం, అదేవిధంగా రాజకీయంగా ఆర్థిక